Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే so 29th July International Tiger Day. So ఈరోజు మనం ఇంటర్నేషనల్ టైగర్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో మనకి అంతర్జాతీయ పులుల దినోత్సవం అని చెప్పేసి తెలుగులో అంటాము. ఎప్పుడు సార్ అంటే జూలై 29 అండి. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మన ప్రపంచంలోనూ ఎక్కువగా పులులు ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే that is ఇండియాలోనే ఉన్నాయండి. ఎక్కువగా ఇండియాలోనే ఎక్కువగా పులులు ఉన్నాయి. మరి యొక్క టైగర్కి సంబంధించి డేస్తో పాటుగా, అంటే ఏదైతే ఈ యొక్క డే ఉంటుందో ఈ డేతో పాటుగా సో గత ప్రీవియస్ ఎగ్జామ్లో ఈ యొక్క టైగర్ గురించి ఎటువంటి ప్రశ్నలు అడిగారో ఒకసారి చూద్దామండి. రీసెంట్గా కూడా మనకి టైగర్ సెన్సస్ అని చెప్పేసి 2022 సో నరేంద్ర మోదీ గారు మైసూర్లో ఈ యొక్క టైగర్ స్టేటస్ను ఒకదాన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో బిట్ అక్కడి నుంచి రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఈ యొక్క టైగర్ సెన్సస్ మీద మనం ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో మనము యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి టైగర్ సెన్సస్ 2022 అని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూసి నోట్స్ రాసుకోండి. సో దీనికి సంబంధించి మనము కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ కొన్ని చూద్దామండి టైగర్కి సంబంధించి. So International Tiger Day July 29th. So అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క scientific name of the tiger అండి, అంటే శాస్త్రీయ నామం ఏంటి ఈ యొక్క టైగర్కి అంటే పాంథెరా టెగ్రిస్ అని చెప్పేసి అంటామండి. సో ఏమంటామండి, పాంథెరా టిగ్రిస్ అని చెప్పేసి అంటామండి. సో మనకి టిగ్రిస్ అని చెప్పేసి పాంథెరా టిగ్రిస్ అని చెప్పేసి అంటాము. సో దీని యొక్క సైంటిఫిక్ నేమ్ అనమాట. అదేవిధంగా ఈ యొక్క టైగర్స్కి సంబంధించి చూసినట్లయితే అంటే భారతదేశంలో మొత్తం టైగర్ రిజర్వ్స్ అని చెప్పేసి అంటామండి. మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ అంటే భారతదేశంలో మొత్తం టైగర్ రిజర్వ్స్ 53 ఉన్నాయండి. 53 ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఎవరు సార్ మన భారతదేశంలో టైగర్ రిజర్వ్కి ఆ హోదా ఇచ్చేది ఎవరు సార్ అంటే నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అని చెప్పేసి, it is a statutory body అండి. సో దీన్ని 2005 డిసెంబర్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఏ కమిటీ ప్రకారం దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు అంటే సునీతా నారాయణ్ కమిటీ అండి. మనకి సునీతా నారాయణ్ కమిటీ అని చెప్పేసి నారాయణ్ కమిటీ, సునీతా నారాయణ్ కమిటీ ప్రకారం నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అని చెప్పేసి ఒక దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో వీళ్ళు ఏదైతే ఒక ప్రాంతాన్ని టైగర్ రిజర్వ్గా డిక్లేర్ చేయాలంటే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది కొంత ఏరియాని టైగర్ రిజర్వ్గా డిక్లేర్ చేస్తూ ఒక తీర్మానాన్ని చేసింది. సో ఈ యొక్క తీర్మానాన్ని ఎవరికి రెఫర్ చేయాలి అంటే నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీకి పంపించాలి. వాళ్ళు దాన్ని డిక్లేర్ చేయాలి. అలా డిక్లేర్ చేసి మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ అంటే 53 టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి భారతదేశంలో. మరి భారతదేశంలో మొత్తం 53 అన్నాం కాబట్టి మొట్టమొదటి టైగర్ రిజర్వ్ ఏంటి మన భారతదేశంలో అంటే జిమ్ కార్బెట్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి జిమ్ కార్బెట్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అంటాం, ఉత్తరాఖండ్లో ఉంటుంది. 1936లో దీన్ని స్థాపించడం జరిగింది. సో ఆ తర్వాత అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏంటి సార్ అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పేసి ఉంటుందండి. మన భారతదేశంలోని అతి పెద్ద టైగర్ రిజర్వ్ ఇదేనండి. సో ఈ యొక్క టైగర్ రిజర్వే ఎక్కడ సార్ అంటే మనకి ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉండడం జరుగుతుందండి. మరి అదేవిధంగా ఫస్ట్ టైగర్ రిజర్వ్ ఏంటి సార్ అంటే మనం జిమ్ కార్బెట్ అండి. మరి స్మాలెస్ట్ టైగర్ రిజర్వ్ అండి, అతి చిన్న పులుల సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది సార్ అంటే స్మాలెస్ట్ వచ్చేసరికి మనకి బోర్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అంటామండి. సో ఈ బోర్ టైగర్ రిజర్వ్ ఎక్కడ ఉంటుందండి? మహారాష్ట్రలో ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు మనం మొత్తం 3 పాయింట్లు కవర్ చేసామండి. ఈ మూడుతో పాటుగా ఈ యొక్క నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ కూడా గుర్తుంచుకోండి. సో వీటితో పాటుగా మనం చూసినట్లయితే ఈ యొక్క అసలు ప్రాజెక్ట్ టైగర్ కంప్లీట్ అయ్యి 50 ఇయర్స్ అవుతుంది, గుర్తుంచుకోండి. So project tiger 50 years complete అవుతుంది. ఈ ప్రాజెక్ట్ టైగర్ని 1973 ఏప్రిల్ 1వ తారీఖున అప్పటి ఇందిరాగాంధీ ప్రారంభించడం జరిగిందండి. అప్పటి పిఎం ఇందిరాగాంధీ గారు నెక్స్ట్ ఏదైతే ప్రాజెక్ట్ టైగర్ అని చెప్పేసి కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరంతో 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఈ యొక్క ప్రాజెక్ట్ టైగర్ అండి. సో మరి దీంట్లో భాగంగానే మన భారతదేశంలో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క టైగర్ సెన్సస్ని ఎన్ని సంవత్సరాలకు ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తారు అంటే గణన చేస్తారంటే 4 ఇయర్స్కి ఒకసారి చేస్తూ ఉంటారండి. సో 2018లో ఒకసారి చేశారు. ఆ తర్వాత లాస్ట్గా మనకి 2022 అండి. సో ఈ యొక్క స్టేటస్ ప్రకారం పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏ రాష్ట్రం సార్ అంటే that is Madhya Pradesh అండి. సో మధ్యప్రదేశ్నే టైగర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి కూడా అంటాము. సో ఫస్ట్ మధ్యప్రదేశ్ ఉంది. మధ్యప్రదేశ్లో ఎన్ని పులులు ఉన్నాయి సార్ అంటే 526 పులులు ఉన్నాయండి. ఆ తర్వాత సెకండ్ ఎక్కడ సార్ అంటే కర్ణాటక అండి, 524 పులులు ఉన్నాయండి. ఆ తర్వాత ఏ స్టేట్ సార్ అంటే ఉత్తరాఖండ్ అని చెప్పేసి అంటామండి. దీనినే దేవభూమి అని కూడా అంటాము. గంజాయి సాగును మొట్టమొదటిసారిగా 2017లో లీగలైజేషన్ చేసిన రాష్ట్రం ఏదైనా ఉంటే that is Uttarakhand అని చెప్పేసి కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ ఉత్తరాఖండ్ అనేది 442 పులులు ఉన్నాయండి. So according to the 2022 tiger census ప్రకారము. సో అందువల్ల ఈ డేటా కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా టైగర్ సెన్సస్ని ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు. సో దీంతో పాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అని చెప్పేసి కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా పులులు ఉన్నాయని చెప్పేసి అంటున్నాం కాబట్టి మనము కంబోడియా కంట్రీకి అండి. సో మనకి కంబోడియా కంట్రీ అని చెప్పేసి ఉంటుందండి. ఈ కంబోడియా కంట్రీకి మనం టైగర్ని ఎక్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. మనం చీతాస్ని తెచ్చుకున్నాం కదా, సో నమీబియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి 8 to 12 మొత్తం 20 చీతాస్ని తెచ్చుకున్నాం కదా. అట్లానే కంబోడియా అనే దేశం మన భారతదేశం నుంచి పులుల్ని దిగుమతి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇటీవల కాలంలో కంబోడియా కూడా వార్తల్లోకి రావడం జరిగిందండి. అక్కడ ఎవరైతే మనకి పిఎం ఉన్నారో మనము హన్ సేన్ అని చెప్పేసి అంటాం, హన్ సేన్ అండి. సో ఈ హన్ సేన్ అనే వ్యక్తి వాళ్ళ యొక్క కుమారుణ్ణి పిఎంగా చేశారని చెప్పేసి హట్మన్ సేన్ అతని పేరండి, హట్మన్ సేన్ అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అందువల్ల మనం టైగర్స్ అనగానే ఇన్ని పాయింట్లు మనకి మొత్తం గుర్తుండాలండి. సో ఇలా ఉన్నప్పుడు సో మనకి టైగర్కి సంబంధించి ఎలాంటి బిట్ అడిగినా మనం ఆన్సర్ చేయొచ్చు. So this is all about tiger అండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే యాంకర్ యూనిట్లకు ప్రత్యేక రాయితీలు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ అనేది పారిశ్రామిక విధానాన్ని ఒకదాన్ని తీసుకురావడం జరిగిందండి. 2023 నుంచి 2027 వరకు కొత్త పారిశ్రామిక పాలసీ విధానాన్ని అందుబాటులోనికి తీసుకొచ్చింది. సో దానికి సంబంధించి యాంకర్ యూనిట్లు కనీసంగా అంటే యాంకర్ యూనిట్స్ అని చెప్పేసి వీళ్ళకి ఈ యొక్క యాంకర్ యూనిట్స్కి కొన్ని ప్రోత్సాహకాలు, కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో అసలు ఏంటి సార్ యాంకర్ యూనిట్లు అంటే ఏంటి అంటే కనీసం ఆ యొక్క కంపెనీ అనేది 500 కోట్లు పెట్టుబడి పెట్టాలండి. కనీసం ఇన్వెస్ట్మెంట్ రూపంలో 500 కోట్లు పెట్టుబడి పెట్టాలి. అలాంటి యూనిట్స్ని యాంకర్ యూనిట్స్ కంపెనీస్ అని చెప్పేసి అంటారు. ఇలాంటి వాటికి మేము ప్రోత్సాహకాలు ఇస్తాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దేంట్లో భాగంగా 2023-27 పారిశ్రామిక విధానంలో భాగంగా. సో అందువల్ల ఇక్కడ అదేవిధంగా 500 కోట్లతో పాటుగా 1000 ఉద్యోగాలు, సో 1000 మందికి ఉద్యోగం కల్పించాలండి. అంటే ఆ కంపెనీలో 1000 మంది దాకా పనిచేస్తూ ఉండాలి. At the same time so ఈ పరిశ్రమ ఆధారంగా కనీసం మరో 5 యూనిట్లు అండి, ఈ పరిశ్రమ ఆధారంగా మరో 5 యూనిట్లు ఏర్పాటు చేయాలి అని చెప్పి చెప్తున్నారు. సో అలాంటి వాటిని యాంకర్ యూనిట్లు అని చెప్పేసి అంటామండి. సో ఇది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకుంటామండి. సో ఖచ్చితంగా యాంకర్ యూనిట్లు అంటే ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చండి. సో ఏంటి సార్ అంటే 3 క్వాలిటీస్ ఉండాలండి. ఒకటి వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్ అనేది 500 కోట్లుగా ఉండాలి. సో ఆ యొక్క కంపెనీ పెట్టినప్పుడు 1000 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ కల్పించాలి. అట్ the same time ఫ్యూచర్లో అది వాటి యొక్క యూనిట్స్ అనేవి 5 యూనిట్స్ పెట్టాలి అని చెప్పేసి ఈ కండిషన్ ప్రకారం యాంకర్ యూనిట్లకి మేము ప్రోత్సాహకాలు ఇస్తాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా 75% స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తాము అని చెప్పేసి టైలర్ మేడ్ విధానంలో పరిశ్రమలు కోరుకునే రాయితీలు అని చెప్పేసి అంటున్నారు. అంటే టైలర్ మేడ్ అంటే ఏవైతే కంపెనీస్ మాకు ఇలా ఇలా ఇన్సెంటివ్స్ కావాలి అని చెప్పేసి ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలండి. ఆ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు రాయితీలు కోరుకుంటున్నారో కూడా ఆ ప్రజెంటేషన్లో చెప్పాలి. సో అంటే పరిశ్రమలు కోరుకునే విధంగా మేము రాయితీలు ఇస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తా ఉంది. సో దాన్నే మనము టైలర్ మేడ్ విధానం అంటాం. అంటే కంపెనీస్ పెట్టేవాళ్ళే ఎలాంటి ఇన్సెంటివ్స్ కావాలో వాళ్ళే చెప్పాలి. వాళ్ళు చెప్పి ప్రజెంటేషన్ ఇస్తే దానికి గవర్నమెంట్ సాటిస్ఫై అయితే వాళ్ళకి ఆ రాయితీలు ఇస్తారు. సో అందువల్ల ఈ యొక్క టైలర్ మేడ్ విధానం అంటే ఏంటో కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చెప్పుకున్నామండి. సో మన పారిశ్రామిక పాలసీ విధానం ఎప్పటి నుంచి ఎప్పటిలో ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే ఇది 2023 ఏప్రిల్ 1 నుంచి అండి. సో మనకి ఏప్రిల్ 1వ తారీఖు కాడి నుంచి 2027 మార్చ్ అండి. సో మనకి మార్చి 30 వరకు ఈ యొక్క పారిశ్రామిక పాలసీ విధానం అమల్లో ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. మనం ఎకానమీ చదువుకుంటామండి. జనరల్ ఎకానమీ చదివినప్పుడు ఏపీ ఎకానమీని లింక్ చేసుకుని చదివేటప్పుడు ఈ టెర్మినాలజీ బాగా, ఈ యొక్క టెన్యూర్ బాగా గుర్తుండాలి. అట్ the same time ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా మనకి గుర్తుండాలి. సో వీటితో పాటుగా ఈ యొక్క పారిశ్రామిక పాలసీ విధానంలో కూడా ఎస్సీ ఎస్టీలను ఏదైతే మనకి అభివృద్ధి చేసి వాళ్ళను కూడా డెవలప్మెంట్ చేసి ఎంటర్ప్రెన్యూర్గా అంటే బిజినెస్ వేత్తలుగా మార్చాలి అనే ఉద్దేశంతో జగనన్న బడుగు వికాసం అనే ఒక స్కీమ్ని కూడా మేము తీసుకొస్తాము. దాన్ని 100% ఉమెన్కి ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తా ఉందండి. ఏంటంటే అది జగనన్న బడుగు వికాసం అండి. సో మనకి జగనన్న బడుగు వికాసం అని చెప్పేసి, బడుగు వికాసం అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క జగనన్న బడుగు వికాసం ఎందుకు సార్ అంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉంటారో వీళ్ళని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. 100% రాయితీలు మేము ఇస్తాము మహిళలకి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే 100% ఆ పరిశ్రమలు అనేది ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు మాత్రమే పెట్టాలి. సో అందువల్ల ఏవైతే మనకి ఈ యొక్క సెజ్ ఉంటుందో, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉంటాయో, అంటే ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉంటాయో, అక్కడ భూముల్ని వీళ్ళకి కేటాయిస్తారండి. సో కొంత భూమి వరకు వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి వీళ్ళకే పర్మిషన్ ఇస్తాము అని చెప్పేసి ఈ యొక్క పాలసీలో కూడా మేము చెప్తున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో అందువల్ల జగనన్న బడుగు వికాసం పథకం ఎవరికి ఉద్దేశించిందని చెప్పేసి అడుగుతారు, ఎస్సీ ఎస్టీ. సో ఎవరైతే ఉంటారో వీళ్ళని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. దీంతో పాటుగా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి, ఏంటంటే అది వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి, వన్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ అని తీసుకొచ్చిందండి. సో ఈ యాప్ ప్రకారము ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ పెట్టాలనుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యాప్ ద్వారానే సో ఏవైతే మనకి అప్రూవల్ తీసుకోవచ్చు, అంటే ఫ్యాక్టరీ పెట్టడానికి, అంటే కంపెనీ పెట్టడానికి ఎటువంటి లైసెన్స్ విధానాలు కావాలి ఏంటి అని చెప్పేసి ఈ యొక్క వైఎస్ఆర్ వన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో డీటెయిల్స్ అన్ని ఇస్తే సో వితిన్ 21 డేస్లో అండి, వితిన్ 21 డేస్లోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది పర్మిషన్ ఇస్తుంది పరిశ్రమకి అని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు 90 డేస్ ఉండేదండి, ఇది 90 రోజులు ఉండేది. ఒక పరిశ్రమను కొత్తగా పెట్టాలంటే వాళ్ళు అనుమతులు తీసుకోవాలి కదా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోవాలి, మున్సిపాలిటీ క్లియరెన్స్ తీసుకోవాలి, ఎలక్ట్రిసిటీ క్లియరెన్స్ తీసుకోవాలి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఆర్అండ్బి అని చెప్పేసి ఉంటుందండి. అంటే రోడ్డుకు సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకోవాలి, అగ్నిమాపక సంబంధించి అంటే ఫైర్ వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. ఇట్లా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండేదండి. సో దీనివల్ల పరిశ్రమలు పెట్టేవాళ్ళు వేరే కంపెనీ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. అందువల్ల ఇలా కాదని చెప్పేసి త్వరగతిన వెనువెంటనే 21 డేస్లో అప్లై చేసుకున్న 21 డేస్లోనే పర్మిషన్ ఇవ్వడమో పర్మిషన్ ఇవ్వకపోవడమో చెప్పేస్తామని చెప్పేసి వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి ఇటీవల కాలంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. సో అందువల్ల ఈ కాన్సెప్ట్ అంతా గుర్తుంచుకోండి. రానున్న పోటీ పరీక్షల్లో మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని మీద. సో జనరల్గా ఏపీ ఎకానమీలో లింక్ చేసుకుని మనం చదువుకోవాలండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రాష్ట్ర పండుగగా వెంకటగిరి పోలేరమ్మ జాతర అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో వెంకటగిరి పోలేరమ్మ జాతర ఎక్కడ అంటే ఏ జిల్లా సార్ అంటే తిరుపతి జిల్లా. సో తిరుపతిలోనే వెంకటగిరి పోలేరమ్మ జాతర అని చెప్పేసి ఈ యొక్క జాతరను రాష్ట్ర పండుగగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించడం జరిగిందండి. సో అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేవి ఇవే కాదండి. సో అంతకుముందు మనం చూసినట్లయితే ఏదైతే పోలమాంబ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా యోగి వేమన జయంతి జనవరి 19వ తారీఖు రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. తాతయ్యగుంట గంగమ్మ జాతరను, ఈ జాతరను కూడా రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయడం జరిగిందండి. సో ఇలాంటివి మనం కల్చరల్ ఇష్యూలో ఆంధ్రప్రదేశ్ రీజనల్ విషయంలో సో కల్చరల్ కేటగిరీలో మనం చదువుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ అండి. సో ఇప్పుడు మనం చూసినట్లయితే అంతకు ముందు రండి. సో అంతకుముందు ఏమేంటి సార్ దీనికి సంబంధించి యోగి వేమన జయంతి అండి. సో మనకి యోగి వేమన, సో వేమన తెలుసు కదండి మీ అందరికి, వేమన గారు తెలుసు కదా.
సో మనకి యోగి వేమన జయంతి అని చెప్పేసి వేమన జయంతి అండి. సో ఈ యొక్క జయంతిని ఎప్పుడండి? జనవరి, సో మనకి జనవరి అండి. సో జనవరి 19వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది రాష్ట్ర పండుగ. విశ్వధాభిరామ వినురవేమ అని చెప్పేసి ఇతనే అండి, యోగి వేమన గారే. అదేవిధంగా ఈ యొక్క యోగి వేమన వచ్చేసరికి కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి అండి, జంగామా కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి, తాత్విక సిద్ధాంతాలను ప్రబోధించినటువంటి వ్యక్తి అండి అప్పట్లో. సో అందువల్ల ఇతని రాష్ట్ర పండగగా ఇతని యొక్క జయంతిని డిక్లేర్ చేశారు 2023లో. ఇదొకటి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఇంకోటి మనకి తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ జాతర, తిరుపతి శ్రీ తాతయ్య గుంట. సో మనకి తాతయ్య గుంట గంగమ్మ జాతర, గంగమ్మ జాతర ఇదొకటి రాష్ట్ర పండగగా డిక్లేర్ చేసిందండి. ఆ తర్వాత నెక్స్ట్ మూడో వచ్చేసరికి పోలమాంబ జాతర, పోలమాంబ జాతర, పోలమాంబ జాతర అండి. ఈ పోలమాంబ జాతర ఎక్కడ సార్ అంటే మాన్యం జిల్లా అండి. సో ఎక్కడండి? మాన్యం జిల్లా. సో మనకి మాన్యం జిల్లా అండి, శబరి అనే గ్రామంలో చేస్తారు. సో ఆ తర్వాత ఈరోజు వచ్చింది మనకి వెంకటగిరి పోలేరమ్మ జాతర. సో మనకి వెంకటగిరి పోలేరమ్మ జాతర. సో ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ సో వీటన్నిటిని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో వీటితో పాటుగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండి సో ఇలాంటి ఫెస్టివల్స్ని మన రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసినప్పుడు ఇవన్నీ కూడా 2023 సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం చేశారు జనవరి నుంచి. సో గుర్తుంచుకోండి, అడగడానికి కల్చరల్ విషయంలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది వీటి గురించి. ఓకేనండి, రైట్. సో వీటితో పాటుగా ఇంకొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రొట్టెల పండుగకు సర్వం సిద్ధం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. రొట్టెల పండుగ అండి, ఫెస్టివల్స్ అండి. సో ఇవి చూసినట్లయితేనండి, ఇందాక ఇవి చూసినట్లయితే ఏంటివి, ఇవి ఒక జాతరలాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సో ఒక జాతరలాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ అనేది రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసింది. మరి ఇవేంటి? సో ఇది ఎప్పుడే చేశారండి రాష్ట్ర పండుగ. సో ఇది జనరల్గా ఈ రొట్టెల పండుగ సర్వం సిద్ధం అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే నెక్స్ట్ మంత్లో ఈ యొక్క రొట్టెల పండుగ జరగబోతుందండి. ఎక్కడ జరగబోతుంది సార్ అంటే ఏ రాష్ట్రం అంటే నెల్లూరు జిల్లా, గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అంటే జనరల్గా దీనికి సంబంధించి మత సామరస్యానికి ప్రతీకగా రొట్టెల పండుగని నిర్వహిస్తారు. సో ఏ చెరువు అని అడుగుతారండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ చెరువు సార్? నెల్లూరులోని స్వర్ణాల చెరువు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. స్వర్ణాల చెరువులో ఈ యొక్క జాతరను నిర్వహిస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. అంటే మనకి కేరళలో బోట్ రేసింగ్ అని చెప్పేసి పెడతారండి. సో మరి ఈ బోట్ రేసింగ్ ఏ లేకులో పెడతారని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో అలాగే ఈ యొక్క ఏ లేక్ అంటే ఆ లేక్ వచ్చేసరికి మనకి ఈ యొక్క ఏదైతే ఫెస్టివల్స్ పెడతారో ఆ లేక్ అండి. సో ఆ లేక్ ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. ఆ లేక్ ఏంటంటే పున్నమాడ లేక్, పున్నమాడ లేక్ అండి. మరి ఇది ఈ యొక్క పండగని ఏ చెరువు దగ్గర నిర్వహిస్తారు అంటే స్వర్ణాల చెరువు, నెల్లూరు అండి. అంటే ఏం లేదండి, సో ఎవరైతే భక్తులు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలనే ఉద్దేశంతో రొట్టెలు తీసుకెళ్తారండి. సో అక్కడ ఉన్న వ్యక్తులు వస్తారు కదండి, వాళ్ళు కూడా రొట్టెలు చేసుకుని వస్తారు కదా, ఇదిగో నా రొట్టె అని చెప్పేసి వాళ్ళ చేతిలో పెడతారండి. మీరు కూడా ఇదిగో నా రొట్టె అని చెప్పేసి మీ రొట్టె వాళ్ళ చేతిలో పెడతారండి. అంటే ఒక విషయం ఏదైనా అనుకొని నాకు ఇది జరగాలి అని చెప్పేసి వాళ్ళ చేతిలో పెడతారు. ఇచ్చిపుచ్చుకునే ధోరణి, మత సామరస్యం. అంటే ఎక్కువగా ముస్లిమ్స్ ఏమో అనుకుంటారండి, హిందువులు కూడా వెళ్తారండి, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు వెళ్తారు ఇక్కడికి. సో అయితే ఏ దర్గా దగ్గర చేస్తారన్నది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. సో దర్గా బాగా గుర్తుంచుకోండి, బారాషి. సో మనకి బారా, సో మనకి బారా షాహిద్ అండి, బారా షాహిద్ దర్గా అని చెప్పేసి అంటామండి. సో మనకి బారా షాహిద్ దర్గా దగ్గర ఈ యొక్క రొట్టెల పండుగని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. ఇక్కడ మనం బాగా మూడే మూడు పాయింట్లు గుర్తుంచుకోవాలి. ఒకటి, దర్గా పేరు అడిగితే బారా షాహిద్ దర్గా, డిస్టిక్ అడిగితే నెల్లూరు డిస్టిక్, చెరువు అడిగితే స్వర్ణాల చెరువు అండి. సో ఇంతకాడికి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అనే టాపిక్ చదువుకునేటప్పుడు రొట్టెల పండుగతో పాటు బ్రహ్మోత్సవాలు చదువుకోవాలి, తిరుపతిలో సెలబ్రేట్ చేస్తారు. అదేవిధంగా ఉగాది ఫెస్టివల్ అండి, మన తెలుగు సంవత్సరంతో స్టార్ట్ అవుతుంది ఉగాది ఫెస్టివల్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. సో అదేవిధంగా ఇవండి, ఈ వీటితో పాటుగా ఈ యొక్క రొట్టెల పండుగ కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి చూసినట్లయితే Bathukamma festival, Bonalu festival, Sammakka Saralamma festival అని చెప్పేసి మేడారం జాతర అని కూడా అంటారండి. సో ఇటువంటి కాలంలో ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో జరుపుకునేటువంటి ఫెస్టివల్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనం అంతకుముందు కూడా ఒడిషా గురించి మనం రథోత్సవం అని చెప్పేసి చందన యాత్ర, సో ఇలాంటివి డిస్కస్ చేసామండి. అలాంటివి చెందింది ఇవి కూడా, రైట్. ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి, స్టాటిక్ పార్ట్లు ఎక్కువగా అడుగుతూ ఉంటారు, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అత్యధిక ఉష్ణోగ్రతల నెలగా జులై అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఈ యొక్క అత్యధిక ఉష్ణోగ్రతల నెలగా జులై అనేవి ఇది థర్డ్ టైం అండి ఇలా రావటం. సో బాగా క్లారిటీగా గుర్తుంచుకోండి, ఇది థర్డ్ టైం రావటం. థర్డ్ టైం అన్నాను కాబట్టి సో ఇండియా వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన ప్రకారం భారతదేశంలో వాతావరణం ఎలా ఉంది, నాసా వాళ్ళు చెప్పిన ప్రకారం ఉష్ణోగ్రతలు ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు వచ్చేసరికి మనకి కొపర్నికస్ క్లైమేట్ సర్వీసెస్ అని చెప్పేసి ఐరోపా సమైక్య, యూరోపియన్ యూనియన్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు రిపోర్ట్లు గుర్తుంచుకోండి, అవేంటో ఒకసారి చూద్దాము. సో ఇది మనం చూసినట్లయితే 1,00,000 సంవత్సరాలలో ఎన్నడూ లేనంత వేడి మొన్న ఈ మంత్ అంటే జూలైలో ఉంది అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి జూలై 1 నుంచి జూలై 25వ తారీఖు మధ్యలో ఎక్కువగా వేడి ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది చూస్తే మనకి ఐరోపా సమైక్యకు చెందిన Copernicus climate change service plus ప్రపంచ వాతావరణ సంస్థ, సో మనకి ఇంటర్నేషనల్ మెటియోరలాజికల్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం, వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఈ యొక్క నివేదికను వెల్లడించారు. ఈ నివేదికలో 2000 అంటే ఈ ఏడాది జూలై తొలి 23 రోజుల్లో అండి సగటున 16.95 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైందండి. చూడండి, ఇది హయ్యెస్ట్ అంటండి, 16.9 డిగ్రీల సెల్సియస్ అండి. ఏంటంటే ఇది ప్రపంచవ్యాప్తంగా. సో ఇదే 2019 జూలైలో 16.93 డిగ్రీలుగా రికార్డ్ అయిందండి. అయితే ఇది గుర్తుంచుకోకపోయినా ఇది గుర్తుంచుకోండి, 16.95 ఎవరి ప్రకారం? అకార్డింగ్ టు the ప్రపంచ వాతావరణ సంస్థ and Copernicus climate change services వీళ్ళ ప్రకారం అయితే ప్రపంచవ్యాప్తంగా యావరేజ్గా 16.9 డిగ్రీల సెల్సియస్. ఇదొకటి. దీంతో పాటుగా ఇటీవల కాలంలో రీసెంట్గా అండి ఈ 10 డేస్లోనే అమెరికా జాతీయ సముద్ర వాతావరణ పరిశోధనా సంస్థ ప్లస్ నాసా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే సో అత్యధిక వేడండి ఈ గత 174 సంవత్సరాలలో, ఈ గత 174 సంవత్సరాలలో సో మనకి జూన్లో అండి 16.555 డిగ్రీల సెల్సియస్గా నమోదైందండి. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇదైతే మాత్రము ప్రపంచ వాతావరణ సంస్థ plus Copernicus climate exchange services ప్రకారం అయితే 16.9 డిగ్రీల సెల్సియస్ అండి. సో ప్రపంచ యొక్క ఉష్ణోగ్రత యావరేజ్గా. సో ఇది చూసినట్లయితే అమెరికా వాళ్ళకి నాసా వాళ్ళకి సంబంధించింది అయితే ప్రపంచవ్యాప్తంగా జూన్లో అండి. ఇదైతే మాత్రం ఏ నెల అండి? ఇదైతే మాత్రం జూలై, ఇదైతే మాత్రం జూన్ అండి, 16.55 డిగ్రీల సెల్సియస్ అండి. అదేవిధంగా భారత వాతావరణ పరిశోధనా శాఖ అండి, సో మనకి ఇండియన్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాము. ఇదైతే మాత్రము గత 122 ఏళ్లలో సో మనకి జూన్లో అండి 34.5 డిగ్రీల సెల్సియస్ భారత్లో అండి. ఇది భారత్లో, ఇది ఓన్లీ భారత్లో 34.5 డిగ్రీల సెల్సియస్ అనేది జూన్లో నమోదైందని చెప్పేసి వీళ్ళు రికార్డులో చెప్పడం జరిగింది. సో అందువల్ల ఈ మూడు కూడా గుర్తుంచుకోండి. సో ఎవరి ప్రకారమో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి. ఇది ఓన్లీ మన ఇండియాకి సంబంధించింది. భారత వాతావరణ శాఖ వాళ్ళు 34.5 డిగ్రీల సెల్సియస్ భారత్లో ఉంది గత 122 ఏళ్లలో ఇదే అత్యధికం. ఎప్పుడు సార్ అంటే జూన్ అండి, లాస్ట్ మంత్ 2023 జూన్లో నమోదైంది. ఇదైతే మాత్రం ప్రపంచవ్యాప్తంగా యావరేజ్గా నాసా వాళ్ళ ప్రకారము 16.55 డిగ్రీల సెల్సియస్ గత 174 సంవత్సరాలు ఇదే హైయెస్ట్. సో ఇది వచ్చేసరికి చూసినట్లయితే ప్రపంచ వాతావరణ సంస్థ సో మనకి ఐరోపా సమైక్య యూనియన్కి చెందిన కొపర్నికస్ క్లైమేట్ చేంజ్ వీళ్ళ ప్రకారం అయితే 16.95 డిగ్రీల సెల్సియస్ ఇది యొక్క ప్రపంచం యొక్క ఉష్ణోగ్రత. సో అందువల్ల ఇది కంపేర్ చేసుకొని చదువుకోండి. వీటితో పాటుగా మీ అందరికీ తెలిసిందే 2070 అనగానే సో మనకి జీరో కార్బన్ ఎమిషన్స్ టార్గెట్గా పెట్టుకున్నాం కదా, నా పాయింట్ గుర్తుంచుకోండి. COP28 సమావేశం ఈ సంవత్సరం ఎక్కడ జరగబోతుంది సార్ అంటే UAE, United Arab Emirates, దుబాయ్లో జరగబోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. చిప్ కంపెనీలకు 50% ఆర్థిక సహాయం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో నిన్న మనకి గాంధీనగర్ గుజరాత్లో మనకి ఒక మీటింగ్ జరిగిందండి, సెమికాన్ ఇండియా సదస్సు అని చెప్పేసి, సెమీ కండక్టర్ అండి, సెమికాన్ అంటే సెమీ కండక్టర్ అని చెప్పేసి అంటాం. సో ఇండియా సదస్సు అని చెప్పేసి గాంధీనగర్ అండి. సో మనకి గాంధీనగర్ గాంధీనగర్ గుజరాత్లో జరిగిందండి. సో మనకి గుజరాత్లో జరిగింది. ఈ సదస్సులో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ ఎవరైనా సరే భారతదేశంలో ఈ యొక్క సెమీ కండక్షన్ తయారు చేసే యూనిట్స్ని పెడితే మేము 50% రాయితీలు ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్యాక్సెస్ అనేవి చాలా తక్కువగా ఇస్తామని చెప్పేసి, రాయితీలు కూడా మేము ఇస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగిందండి. అందువల్ల ఈ సమావేశం ఎక్కడ జరిగిందన్నది ఫస్ట్ పాయింట్ గుర్తుంచుకోండి. గాంధీనగర్ గుజరాత్లో జరిగింది సెమికాన్ ఇండియా సదస్సు. దీనికి ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారంటే నరేంద్ర మోదీ గారే వచ్చారు. సో నరేంద్ర మోదీ గారు దీని గురించి ఏం మాట్లాడారు అంటే, మేము ఏదైతే దీనికి సంబంధించి 2.5 ఏళ్లలో మేడ్ ఇన్ ఇండియా చిప్పులు మేము తయారు చేస్తామని చెప్పేసి వేదాంత కంపెనీ చెప్పడం జరిగిందండి. అంటే ఈ యొక్క కాన్ఫరెన్స్కి వేదాంత కంపెనీ ఇలా different different multinational companies attend అయినాయండి. ఈ యొక్క సమావేశంలో వేదాంత కంపెనీ ఉంటుందండి. ఈ వేదాంత వాళ్ళు మేము 2.5 ఏళ్లలో మేడ్ ఇన్ ఇండియా చిప్స్ని మేము తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా దేశంలో తొలి ప్లాంట్కి మేము సిద్ధమని చెప్పేసి మైక్రాన్ కంపెనీ అండి, ఇది యూఎస్ఏ వాడిదండి. మన నరేంద్ర మోదీ గారు అమెరికా పర్యటన వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు ఆ యొక్క మైక్రాన్ కంపెనీతో కూడా మా భారతదేశంలో మీరు వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలండి, సెమీ కండక్టర్లు మీరు ఒక ప్లాంట్ని పెట్టాలని చెప్పేసి నరేంద్ర మోదీ గారు వాళ్ళతో సంభాషించిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల మేము పెడతామని చెప్పి చెప్తున్నారు. గుజరాత్లో పెడతారట ఈ ప్లాంట్. అదేవిధంగా 5 ఏళ్లలో 3,300 కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పేసి AMD అనే కంపెనీ ఒకటి ఉంటుందండి, అది కూడా అమెరికాకి సంబంధించింది. ఇవి మేము పెట్టుబడులు పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. వీటితో పాటుగా సో ఇటీవల కాలంలో రీసెంట్గా అండి జపాన్తో మన టైఅప్ అయ్యామండి. సో మనకి ఇండియా ప్లస్ జపాన్ అని చెప్పేసి ఏదైతే మనకి సెమీ కండక్టర్ మీద అండి, సో మనకి సెమీ కండక్టర్స్ మీద సో ఒక జాయింట్ వెంచర్స్తో మనము జపాన్తో వాళ్ళతో టైఅప్ అయ్యాం, యాజ్ వెల్ యాజ్ అమెరికా వాళ్ళతో కూడా టైప్ అయ్యాం. ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. ఆల్రెడీ మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో భారతదేశం అనేది ఈ యొక్క సెమీ కండక్టర్స్ని తైవాన్ నుంచి, చైనా నుంచి ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటుందండి. సో అందువల్ల ఎక్కువగా మనం డబ్బులు ఖర్చు చేస్తున్నాం, మన విదేశీ మారక నిల్వలన్నీ వాటికే ఖర్చు అయిపోతున్నాయి. అట్లా కాదని చెప్పేసి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనమే తయారు చేద్దామని చెప్పేసి, వీటితో పాటుగా లిథియం రిజర్వ్స్ అనేవి రీసెంట్గా రాజస్థాన్లో, జమ్మూ అండ్ కాశ్మీర్లో బయటపడ్డాయి కదా, మన దగ్గరే పుష్కలంగా ఉన్నాయి కదా, ఈ యొక్క సెమీ కండక్టర్ తయారు చేయడానికి ఈ లిథియం కూడా అవసరం అవుతుంది. సో అందువల్ల ఇవి మన దగ్గరే ఉన్నాయి కదా, మన దగ్గరే తయారు చేద్దామనే ఉద్దేశంతో జపాన్ వాళ్ళతో, అమెరికా వాళ్ళతో ఇటీవల కాలంలో సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద మనం ఆ దేశాలతో మనము MOU చేసుకోవడం జరిగింది అనే పాయింట్ కూడా ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తు చేసుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నీటిలో మందు పాత్రలను కనిపెట్టే నీరాక్ష. సో ఏదైతే ఇది ఒక సబ్మెరైన్ లాగా పనిచేస్తుందండి, నీటిలో కూడా మందు పాత్రలు ఉన్నాయా లేవంటేసి టెస్టింగ్ చేస్తూ ఉంటుందండి. జనరల్గా మందు పాత్రలు ల్యాండ్ మైన్స్ అని చెప్పేసి అంటామండి. ఇవి భూమిలో పెట్టగానే తెలుసుగానే ఉగ్రవాదులు ఎక్కువగా పెడుతూ ఉంటారండి. సో దీనివల్ల ఎక్కువగా నక్సల్స్ ప్రాంతాలలో ఇలా మందు పాత్రలు పేరి జవాన్లు మృత్యువాత అని చెప్పేసి అప్పుడప్పుడు మన న్యూస్లో వింటాం. ఇలా భూమిలోనే కాదండి, వాటర్లో కూడా మందు పాత్రలని డిటెక్ట్ చేసే ఒక పరికరాన్ని కోల్కతా శాస్త్రవేత్తలు కనుక్కోవడం జరిగిందండి. సో అవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. దాని పేరేంటి సార్ అంటే ఇది స్తూపాకారంలో ఉంటుందండి. సో మీరు పిక్లో చూసినట్లు సో ఇది ఒక జలంతర్గామిలో ఒక స్తూపాకారంలో ఉంటుంది. సో నీటిపైన తేలాడుతూ ఏమైనా మందు పాత్రలు ఏమన్నా ఏంటా అని చెప్పేసి ఇది ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటుంది. దీని పేరు ఏంటి సార్ అంటే నీరాక్ష అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో దీన్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి దీని వెయిట్ ఎంత, హైట్ ఎంత, బరువు ఎంత, దీని ఆకారం ఎంత, దీన్ని ఎవరు తయారు చేశారు, exam point of very very important. మామూలుగా అడగాలంటే సింపుల్గా ఇటీవల కాలంలో నీటిలో మందు పాత్రలను కనిపెట్టే పరికరాన్ని ఇటీవల కనుగొన్నారు కదా, దాని పేరు ఏంటని సింపుల్గా అడుగుతారండి, నీరాక్ష అందరు చదువుతారు. బట్ దానికి సంబంధించిన కొంత బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. చూసినట్లయితే ఇది గార్డెన్ రిచ్ షిప్ బిల్డర్ అని చెప్పేసి కోల్కతా వాళ్ళు దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేశారు, పాయింట్ నెంబర్ 1. అదేవిధంగా దీని ఆకారం ఏంటి సార్ అంటే స్తూపాకార ఆకారం అండి, స్తూపాకార ఆకారం. మన పార్లమెంటును చూసారండి, పాత పార్లమెంట్ అయితే మాత్రము అంతకుముందు వృత్తాకారం అండి, ఇప్పుడు మనకి త్రిభుజాకారం మన పార్లమెంట్. సో అంతకుముందు వృత్తాకారం, ఇది కూడా అంతేనండి, స్తూపాకారం అని చెప్పేసి గుర్తుంచుకోండి. స్తూపాకారం అండి, స్తూపాకారం. సో అదేవిధంగా దీని పొడవు మనం చూసినట్లయితే 2.1 మీటర్ అండి, 2.1 మీటర్లు అండి. అదేవిధంగా దీని వ్యాసం చూస్తే 1 అడుగు వ్యాసం ఉంటుందండి. సో దీని యొక్క బరువు చూసినట్లయితే 45 కేజీలు అండి. సో 45 కేజీలు. సో చూడండి, 45 కేజీలు అంటే కొంచెం మనం హ్యాండిల్ చేయొచ్చు 45 కేజీలు అంటే, రైట్, ఓకేనండి, అంటే రైట్. సో 45 కేజీలు అని గుర్తుంచుకోండి. సో అందువల్ల ఈ ఫ్యాక్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఆల్రెడీ మనం ఫేస్ చేసామండి ప్రిలిమినరీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఏమైనా రాకెట్స్ వెళ్ళినప్పుడు ఆ రాకెట్ ఎన్ని కేజీల బరువులను తీసుకెళ్తుందని చెప్పేసి, దాంట్లో ఉన్న ఉపగ్రహాలు ఏంటి అని చెప్పేసి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇది కూడా అలా అడగడానికి ఛాన్స్ ఉంది. ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి అండి. సో ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి, ఓకేనండి, రైట్. ఎవరు సార్? కోల్కతా. సో మన Garden Reach Ship Builders manufactured by, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే హిమాలయాల్లో ప్రాచీన సముద్ర ఆనవాళ్ళు అని చెప్పేసి సైంటిస్టులు కనుక్కోవడం జరిగిందండి. సో మనకి హిమాలయ పర్వతాల్లో కూడా అంటే అక్కడ సముద్ర ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పేసి కనుక్కోవడం జరిగింది. సో అందువల్ల హిమాలయాలలో 60 కోట్ల ఏళ్ల క్రితం నాటి పురాతన సముద్ర అవశేషాలను బెంగళూరులోని IISc, so Indian Institute of the Science అని చెప్పేసి అంటామండి. సో జపాన్లోని నిఘాటా విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అంటే వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఈ యొక్క దీన్ని ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. సో వీళ్ళిద్దరూ ఏదైతే మనకి బెంగళూరులోని IISc వాళ్ళు జపాన్లోని నిఘాటా విశ్వవిద్యాలయం సంయుక్తంగా ఈ యొక్క రీసెర్చ్ చేయడం జరగడం వల్ల ఇలాంటి ఆనవాళ్ళు కనుగొన్నారని చెప్పేసి కాల్షియం ఒకటి, మెగ్నీషియం ఇలాంటి యొక్క కొన్ని అణువులు, కొన్ని తుంపర్ తుంపర్ లాంటి అణువులు అక్కడ మేము ఫైండ్ అవుట్ చేశామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింపుల్ స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో ఆనవాళ్ళు కనుగొన్నటువంటి ఏ శాస్త్రవేత్తలు, ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు అంటారు, మన ఇండియాతో పాటుగా ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు అంటారు, లేదా ఏ విశ్వవిద్యాలయం పేరేంటి అని చెప్పేసి అడుగుతారు. నిఘాటా విశ్వవిద్యాలయం, that is Japan అండి. సో గుర్తుంచుకోండి, సరిపోతుంది అంతే. మన దగ్గర అయితే సో మనకి IISc Bengaluru అని చెప్పేసి గుర్తుంచుకోండి. స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. సో దీని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతుందండి. సో ఏంటి ఇంకా ఏమైనా ఫర్దర్గా ఏంటి అని చెప్పేసి రీసెర్చ్ జరుగుతూ ఉంది. సో అందువల్ల ఈ రెండు గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూసినట్లయితే ఇటీవల ఇండియాలో ప్రైవేట్ రంగంలో అతిపెద్ద రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అని చెప్పేసి అడుగుతున్నారండి. సో ఎక్కడ అంటే that is Telangana Hyderabad అండి. సో ఎక్కడండి? తెలంగాణ హైదరాబాద్లో సో ప్రైవేట్ రంగంలోనే అతిపెద్ద రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయనున్నారు. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో వీడియోని చివరి వరకు చూసి సొంతగా నోట్స్ తయారు చేసుకోండి, యాజ్ వెల్ యాజ్ మీకు pdf రూపంలో కూడా ప్రతిరోజు current affairs అందించడం జరుగుతుందని. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.